అందరికీ హ్యాపీ దీపావళి.
అందరికీ హ్యాపీ దీపావళి.
ఈరోజు మనము కొత్త క్రాకర్స్ తెచ్చుకున్నాం.
ఈరోజు మేము కొత్త క్రాకర్స్ తెచ్చుకున్నాం, చూద్దాం.
ఇప్పుడు చూద్దాం రండి.
ఇవేంటి క్రాకర్స్? సుర్సుర్ బాణాలు అయితే అంటారు.
ఇవా
సుర్సుర్ బాణాలు అయితే ఓపెన్ చేయండిరా. సుర్సుర్ ఓ దేవుడు, ఈ సుర్సుర్ బాణాలు కాదురా.
ఒకసారి చూద్దాం. చూద్దాం. ఓరిని 100 వాళ్ళ
100 వాళ్ళ
100 మీరు ముట్టిస్తారా?
100 వాళ్ళ ఉంది.
అమ్మో, ఇవి వెలిగితే నాకైతే ఫుల్ భయం.
నేను ముట్టితా. అదు అదు అదు.
అద్దద్దు, నేను అవి అవ్వని కొనుక్కోలేను, వేరే కొన్నా. ఇవి వద్దు, ఇవి మీరు ముట్టియకండి, పేలుతాయి అవి.
పప్ప ముట్టిస్తాడు
ఈ చిన్నపిల్లలు ముట్టియద్దు. ఏ చూపి అవి, యూపి అవేంటి యూపి ఒకసారి చూపి అవి యూపి.
చూపి. 100 వాళ్ళ.
అమ్మో, 100 వాళ్ళ
my channel. అందరికీ హ్యాపీ దీపావళి.
అందరికీ హ్యాపీ దీపావళి. హలో గాయ్స్, ఈ రోజే దీపావళి. మేము బంగ పటాకులు కొనుక్కొచ్చుకున్నాం.
మేము పటాకులు
ఇవాళ ఫుల్ ఎంజాయ్. మీరు ఈరోజు మేము ఇంట్లో ఎంజాయ్ చేస్తాం, మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఇప్పుడు మనము క్రాకర్స్ ని ఓపెన్ చేద్దాం.
క్రాకర్స్ ఓపెన్ చేద్దాం. ఇవాళ దీపావళి 2025 కొత్త క్రాకర్స్ వచ్చినాయి. మీకు ఎవరికైనా తెలుసా?
నాకు తెలుసు, నాకు తెలుసు.
ఇగో చెప్పురా.
ఇదిగో ఇవే ఇటు తెలుసు
కొత్త క్రాకర్స్ అవి చూపి చూపి.
తెలుసా మీకు?
అవు చూద్దాం, కొత్తగా వచ్చినాయి కదా ఈ క్రాకర్స్.
ఓపెన్ చేయను.
అరే ఇవి మంచిగా ఉన్నాయిరా పిల్లలు ఈ క్రాకర్స్. ఒకసారి చూపి చూపి. చిన్నపిల్లలు ఆడుకునేటే పెద్దోళ్ళు ఆడుకునేటి అవి అసలు?
చిన్నపిల్లలే,
మరి మీరు చిన్నోళ్ళ పెద్దోళ్ళ?
పెద్దలు కూడా ఆడుకోవచ్చు.
పెద్దోళ్ళ
మంచిగా ఉన్నాయిరా క్రాకర్స్ అసలు ఇవి.
అవును, ఇవేవో కొత్తగా వచ్చినాయి రా. ఏమిటి
బాంబులు
బాంబులా? ఒకసారి తీయి చూద్దాం.
మెల్లమెల్లగా ఓపెన్ చేద్దాం. కత్తెర కట్ అవుతుంది.
కత్తెర కట్టాలి, నీ చేతి కట్ అవుతుంది. మెల్ల
అరే పనిచేసిండు రా మీ తమ్ముడు.
కట్ చేసిరా, కట్ చూద్దాం.
వావ్, కొత్త క్రాకర్స్ ఈ ఇయరే కొత్తగా లాంచ్ అయినటువంటి క్రాకర్స్. ఇక్కడ మా సిటీలో అయితే ఇవే ఫస్ట్, ఈ టైమే ఈసారే ఫస్ట్ వచ్చినాయి. ఇక మీ ఏరియాలో ఇవి ఆల్రెడీ ఉంటే కామెంట్ అయితే చేయండి. అందరికీ హ్యాపీ దీపావళి. ఇక మనం ఈరోజు అయితే ఏమేం క్రాకర్స్ ఉన్నాయి, కొత్తగా ఏమేమి తీసుకొచ్చినాం, పిల్లలకైతే ఏవి బాగుంటాయి, పెద్దవాళ్ళకి ఏవి బాగుంటాయి పేల్చుకోవడానికైతే అన్నీ చూసేద్దాం చక్కగా.
ఈరోజు చూసేద్దాం.
చలో వన్ బై వన్ మనం ఏమేం క్రాకర్స్ తెచ్చుకున్నామో ఫుల్గా వీడియో చూసేయండి. మీకు ఈ వీడియో చూసి మీరు కూడా ఎలాంటి క్రాకర్స్ తెచ్చుకోవాలో చూసి మంచిగా తీసుకొచ్చుకోండి. చూపిరా అవేంటి
ఇదా
అది చూపియు ఒక్కొక్కటి.
ఒక్కొక్కటే ఓపెన్ చేయాలి. ఇప్పుడు తమ్ముడు ఓపెన్ చేస్తాడు. తమ్మునికి
ఓపెన్ చేయాలి.
ఇప్పుడు అవేంటి రా చూపి,
ముందు తీస్తున్నా.
పైన బొమ్మ చూపి, ఇది
షించాన్ బొమ్మ,
షించాన్ షించాన్
చూపి నాకు, వీళ్ళకి చూపియవా?
ఇగో షించాన్ బొమ్మ
వావ్, షిన్చాన్ క్రాకర్స్ చూపి, మంచి చూపి.
కాదు.
చిట్పట్ చిట్పట్
షిన్చాన్ చిట్పట్
ఇప్పుడు మనం ఇవి ఓపెన్ చేయబోతున్నాం.
చేయండి, చూసేయండి.
రండి చూసేద్దాం.
సూపర్ ఉంటాయి, కలర్ కలర్ మంచిగా వెళ్తాయి ఇవి. చిన్న ఈ లైటింగ్ ఏ కలర్ ఉందో సేమ్ అవే కలర్స్ వస్తాయి. మెల్లగా చేతికి దెబ్బ తాకుతుంది. వా, ఓపెన్ అవుతున్నాయి క్రాకర్స్, వచ్చినాయి వచ్చినాయి.
చిట్పట్
వావ్, షిన్చాన్ చిట్పట్స్ చూపించండి చూపించండి, షిన్చాన్ చిట్పట్స్ చూపి. వావ్, ఇప్పుడు ఓపెన్ చేసిన అన్ని లైన్ కొద్ది పెట్టుంది ఇక్కడ, సరేనా?
ఓపెన్ చేసి
ఓపెన్ చేసిన అన్ని ఇటు సైడ్కి పెట్టుంది. మనం లాస్ట్కు ఏమేమి ఉన్నాయి అని మనం వీడియో తీద్దాం, ఇంకా మంచిగా తీద్దాం. నెక్స్ట్ ఏం ఓపెన్ చేస్తున్నారు? అవేంటి?
స్పార్కిల్స్.
స్పార్కిల్స్. ఇక్కడైతే మా ఊర్లో సుర్సుర్వాణాలు అంటారు, మీరేమంటారు కామెంట్ అయితే చేయండి.
అన్న వస్తుంది. ఇప్పుడు చూద్దాం ఎట్లుంటాయో.
ఇట్లా స్పార్క్ వస్తుంది కాబట్టి స్పార్కిల్స్ అని అయితే పెట్టింది, కానీ చూడండి ఇది గ్రీన్ కలర్ చూపిల్లిరా. ఇక మనం ఫుల్ వీడియోలో ఏమేమి క్రాకర్స్ తెచ్చుకున్నామో చూద్దాం.
30 సెంటీమీటర్
30 సెంటీమీటర్ ఉన్నాయి.
పెద్దవి అవి, పెద్ద క్రాకర్స్ అవి.
ఇంకొక చిన్నది కూడా ఉంది.
ఒకటి తమ్మునికి, ఒకటి నీకు, ఓకేనా?
ఓకే,
చూపి, ఒకటి తమ్మునికి.
ఒకటి ఇవైతే
ఇవైతే గ్రీన్ కలర్, కలర్ అయితే గ్రీన్ కలర్ వస్తాయి, మంచి ఉన్నాయి.
sparkles
ఇక నెక్స్ట్ మనం ఇంకా నెక్స్ట్ ఏమేమి తీసుకున్నామో అవి ఓపెన్ చేద్దాం. మస్తున్నాయి. 2025లో న్యూ క్రాకర్స్ ఏమున్నాయి, ఓల్డ్ క్రాకర్స్ ఏమున్నాయి, అవన్నీ వీడియోలు అయితే వన్ బై వన్ చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది.
ఓకే.
ఇక నెక్స్ట్ వచ్చేసి ఇవేంటి
ఇవి
ఫ్లవర్ పాట్
చూపి.
Flower pot,
wow, special special పూల కుండీలు, ఫ్లవర్ పాట్స్ అట.
టామ్ అండ్ జెర్రీ పూల కొన్ని.
చూపిరా ఫ్లవర్ పాట్స్ చూపి.
ఇగో టామ్ అండ్ జెర్రీ పూల కొన్ని.
టామ్ అండ్ జెర్రీ పూల కుండీలు గిట్లా గిట్లా ఇట్లా చూపి.
ఇగో
అది ఇట్లుందిరా బాక్స్ గిట్లుంది, ఇట్లా చూపి.
ఇవి టామ్ అండ్ జెర్రీ ఇవి చాలా బాగా పేలుతాయట. ఇక్కడ చూపిస్తుంది.
ఇన్ని కలర్స్ అంటే మిక్సింగ్ కలర్ వస్తాయి. ఈ పూల కుండీలు వచ్చేసి మిక్సింగ్ కలర్ వస్తాయి. ఇక రేట్లు కావాలంటే గిన్నె కామెంట్ చేయండి, రేట్ కూడా పెడతా కామెంట్ బాక్స్లో.
ముందు ఓపెన్ చేస్తా. పురుగుండిద్దాం కదమ్మా.
పేర్లంక సూపర్ ఉంటుంది, కలర్ కలర్ వస్తాయి కదా, మల్టీ కలర్ ఉంటుంది. వావ్, మస్తున్నాయి కదా,
వావ్
పెద్ద ఉన్నాయి
పెద్దవి మరి అవన్నీ. నెక్స్ట్ ఏమో ఏం చేద్దాం చూపి, ముందటికి చూపి, అందరూ చూపి. ఏదో గిఫ్ట్ ఐటమ్ ఇదొక రకం పూలకుండి.
పూలగుండి
అయితే ఈ పూలకుండి వచ్చేసి పేలినాక మళ్ళీ బాంబు లెక్క బ్లాస్ట్ అవుతుంది కొంచెం. ఇవి వచ్చేసి ఇంకో రకం పూలకుండి. పట్టుకో, ఓపెన్ చేయి కింద కొన్ని.
ప్లాస్టర్.
వావ్, కిందేమో లబ్బర్ లబ్బర్ ఉంది చూడండి ఒకసారి,
ఎట్లుందిరా అది లోపలిది? ఏది
ఇక్కడ అండి, ఇక్కడ ఇక్కడ
లబ్బర్ లాగుంది.
ఎక్కడ? ఆహా, గిట్టు కాదా?
గిట అండి, గిటు గిటు గిటు.
ఎటు పొటాషియం ఉన్నాకయ్యా? కాదురా, గిట్టే. నెక్స్ట్ వేరేది ఓపెన్ చేయి.
ఇది ఎందుకంటే ఉంది
నెక్స్ట్ ఏం ఓపెన్ చేస్తుండ్రు? అవేంటి?
భూచక్రం.
వావ్, భూచక్రాలు
ఇవి కూడా కొత్త రకం భూచక్రాలు చూడండి ఎలా ఉన్నాయో
మస్తున్నాయి.
కదా.
ఇక్కడ ఏం కలర్ ఉంది? రెడ్ కలర్ ఉంది.
ఇవి ఒకసారి చూద్దాం.
ఓపెన్ చేయి అనిరుద్, నువ్వు కూడా ఓపెన్ చేయి.
ఓపెన్ చేస్తాం.
నీ దగ్గర చేయాలి. ఫుల్ పటాకులు అయితే ఉన్నాయి ఈరోజు.
ఓపెన్ అయింది. ఆగు ఆగు,
ఓ
నేను ఎక్కుతా. వావ్,
10 పీసెస్ వస్తుంది.
ఎన్ని పీసెస్ వచ్చాయిరా?
10 పీసెస్.
10 పీసెస్.
అయితే ఇద్దరికి 5 5.
ఓకే,
మా తమ్మునికి
అంకి పాపాపులు ఉన్నాయి అప్పుడు.
ఓకే, ఆ చిన్నోనికి పాప్ పాప్స్. నెక్స్ట్ ఇంకేంటి? వావ్, షార్ట్స్.
షోర్
ఇవి మీరు వేల్చుతారా?
డాడీ పిలుస్తాడు వచ్చాను.
వెరీ గుడ్, అక్కడ పెట్టేయాలి షార్ట్స్ ఇవి. నెక్స్ట్
నేను
ఇవేంటి? ఓపెన్ చేయాలి. రే, నేను షార్ట్స్ అనుకోలేను, 100 వాళ్ళు అనుకోలేను.
100 వాళ్ళ
వామ్మో,
100
ఆగు, అది పాప్స్ ఓపెన్ చేయలేరు.
నేను చూస్తా. పాప్స్
పాప్స్ అయితే మీకు కాదు, పాప్స్ మీకు కాదు.
తెలుసు, నీ ఇష్టం.
ఆల్రెడీ ఒక బాక్స్ ఖతం చేసినట్టున్నారు కదా. ఇదైతే ఫుల్ డబ్బా కొన్నారు చూడండి, ఫుల్ డబ్బా.
అవును,
ఇది కూడా క్రాకర్.
ఇదైతే మా చిన్నోడి కోసం.
10 పీసెస్. పెద్ద దాంట్లో 5 పీసెస్ వచ్చినాయి, ఇలా 10
ఎందుకంటే ఇది
ఒకసారి ఇక్కడ ఓంకర్ వెనక జరి మొత్తం కౌంట్ చేద్దాం ఎన్ని ఉన్నాయి.
పీసెస్ వచ్చినాయి. ఎన్ని ఉన్నాయి కౌంటింగ్?
వెనక జరు
ఓకే.
అసలు ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఒక బాక్స్ ఎన్ని వస్తాయి? బోర్ ఫుల్ వచ్చినాయి రా.
ఒకసారి కౌంట్ చేద్దాం.
1, 2, 3,
1, 2, 3,
బాక్స్లో ఏంలే కౌంట్ చేసుకుంటా ఎన్ని వచ్చినాయి.
5, 7. Okay.
1, 2, 3, 4,
1, 2, 3, 5,
5,
4, 9,
10,
7,
11,
12,
13,
14,
15,
16,
17,
18,
19,
20,
21, 22,
23,
24, 25, 26, 27, 28, 29, 30, 31, 32,
27, 28, 29, 30, 31, 33, 34,
34,
35,
35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48,
6, 37, 38, 39, 40, 41, 42, 43,
49. ఇంకొకటి ఏది?
49. ఇంకోటి అప్పుడు పేల్చింది 50 ఉండేది, ఒకటి పోయింది.
వా, అంటే ఒక బాక్స్లో 50 వచ్చినాయి. అవన్నీ తమ్మునికే. మీకు ఇమ్మంటారా?
ఒక్కొక్కసారి మేము కూడా
ఒక్కొక్కటి ఇమ్మంటారా? మీకు ఒక్కొక్కటి ఇస్తా, మీకు ఒక్కటి ఇస్తా బగ్గియా, ఒక్కటే ఒక్కటి, సరేనా?
ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి
ఇంకేమేమి ఉన్నాయి ఓపెన్ చేయాలని అని అవసరం
నేను ఓపెన్ చేస్తాను ఇప్పుడు. నేను
మొత్తం ఓపెన్ చేయాలి. ఇంకేమేమి ఉన్నాయి క్రాకర్? అవ్వద్దు, అవి అవి చూపి.
ఓపెన్ చేయను.
గివ్వి స్పైడర్ మ్యాన్ ఇరా,
ఇవి కూడా
కాదు కాదు
స్పైడర్ మ్యాన్ పటాకులు ఏ చూపి.
Mummy mummy ఇవి
green colour ఇట్లా వస్తాయి ఈ బొమ్మ. ఆవురా కలర్ ఇట్లా వస్తుంది, గ్రీన్ కలర్ వస్తుంది.
ఓపెన్ చేద్దాం.
అవేంటిరా?
ఇప్పుడే తీసి ఇవా
అవేంటి?
ఓపెన్ చేయాలా?
పిల్లి పటాకి.
పిల్లి పటాకులా? ఏం పటాకులు?
కుక్క పటాకి.
కుక్కు
ఓపెన్ చేద్దాం.
కుక్క పటాకి
స్పైడర్ మ్యాన్ పటాకులు రా. ఇక్కడ స్పైడర్ మ్యాన్ ఉన్నప్పుడు స్పైడర్ మ్యాన్ పటాకులు అవుతాయి కదా.
కాదు
కుక్క బొమ్మ ఉంటే కుక్క పటాకి, పిల్లు బొమ్మ ఉంటే పిల్లి పటాకి కదా.
అమ్మా
చెప్పు.
కోడి పటాకి.
అబ్బా కోడి పటాకి. ఆహా, వీటి పేరు బిజ్లీ క్రాకర్స్ అట. బిజ్లీ క్రాకర్స్.
ఇలా 100 వస్తాయంట చూడు.
యూపీ గివ్ యూపీ.
ఏ చూపి, ఇవి ఇప్పుడే చూపించాను కదా మీకు.
ఆహా, అవి చిన్నవి, ఇవి పెద్దయిరా.
అవి ఓపెన్ చేయాలి.
అవి చిన్న బాక్స్, ఇవి చూపి ఎట్లున్నాయి. ఆ కలర్ గ్రీన్ వస్తాయి. నెక్స్ట్ ఇంకేమేమి ఉన్నాయి చూపి.
ఇట్లా ఏమేమంటే ఇలా
ఇంకేమేమి కొనుక్కున్నారు మీరు?
నేను చూపిస్తా.
కొత్త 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 ఏమొచ్చినాయి?
ఇంకోటి కూడా సేమే.
వావ్, బిజ్లీ క్రాకర్స్.
ఇదిగో
అమ్మో, ఇవేంటి? హల్క్ బాంబులు.
లక్ష్మీ పటాక్.
లక్ష్మి ఉందారా అక్కడ?
ఏం కాదు,
లక్ష్మి ఉంటే లక్ష్మి బాంబులు అవుతాయి.
హల్క్
అవేంటి హల్క్ బాంబులు చూపించాలి ఒకసారి మంచిగా చూపి.
కానీ ఇవి డేంజర్ పేలుతాయి.
హల్క్ బాంబులు, హల్క్ లెక్క స్ట్రాంగ్ ఉంటాయి అవి హల్క్ బాంబులు.
బాంబు ఇది.
ఇట్లా ఇట్లా అంటే
అయిపోయినాయా? ఇంకే అబ్బో, కలర్ కలర్ మల్టీ కలర్ చిట్పట్ చూపి.
చిట్పాట్.
ఇది నాది
అవును, మల్టీ కలర్ చిట్పట్
మల్టీ కలర్ ఇది. ఒకసారి లోపల కూడా చూద్దామా?
చూపి, ఓపెన్ చేయి.
చూద్దాం.
వావ్,
వావ్, అచ్చం బాల్ వచ్చినాయి కదా.
పేల్చినాక అవునరా. ఇక ఫైనల్గా ఇవన్నీ క్రాకర్స్ ఇప్పుడు మనం ఓపెన్ చేసేసినాయి అన్నీ. అయ్యో, లక్ష్మీ బాంబులు, ఓల్డ్ లక్ష్మీ బాంబులు, అలా నానమ్మ ఇచ్చినాయి 4 లక్ష్మీ బాంబులు, 5 లక్ష్మీ బాంబులట.
ఓల్డ్ వన్. 5 ఒకటి వేసేసా.
అలా డాడీ కొన్నాం పటాకులు. మొత్తానికి దీపావళి సెలబ్రేషన్స్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయినాయి. ఇక ఇవి పేల్చుతాడు ఇక కదా.
కోతి వాడతావా?
స్టైల్ వేరు.
మీది
కొట్టది బిల్లు మరు.
నేను కొత్తగా
వీడియోని లైక్ చేయండి,
చేయండి,
సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేయండి, అస్సలు మర్చిపోకండి.
గుద్దుడు గుద్దుతా వసిపోతే.
అసలు మనకు తెలియదు కదరా, ఎప్పుడు మర్చిపోతారు.
ఎవరి బాంబులు? ఎవరి అవి నీకు ఇయ్యనా, అన్నకి ఇచ్చేనా? బాంబులు ఎవరి?
ఇగోని
తమ్మునికి ఇచ్చేయి, తమ్ముని బాక్స్ తమ్మునికి ఇచ్చేయి.
ఇగోని ఇది.
వావ్, పాప ఫుల్ పెద్ద. అరే కింద పడేరా ఈశ్వర్, కింద పడేరా
అయ్యో తీసుకో.
ఈశ్వర్. అరే ఈశ్వర్, ఈశ్వర్ ఎన్ని బాంబులు ఉన్నాయి చూడిగో. ఈశ్వర్ ఫుల్ బాంబులు ఉన్నాయి నీకోసం. అమ్మా
ఇప్పుదామా మనం?
ఒకటి ఇప్పి చూపిద్దాం.
ఈశ్వర్ చూసు, ఈషు
ఇప్పి చూపిద్దాం వాళ్ళకి. చూడు
వావ్ పాపప్స్
ఇదే
నాకు ఇస్తావా? ఇస్తావా?
మా ఊర్లో మేము దీన్ని బండ పటాకి అంటాం.
ఇయ్యు ఈశ్వర్, నాకు ఇయ్యు ఇస్తావా?
పాప
ఈశ్వర్ అన్నయ్యకి ఇస్తావా మరి? ఈషు అన్నకి ఇస్తావా? పప్పకి ఇస్తావా?
తీసుకో. అరే.